హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? వైరల్ ఫీవర్స్ వస్తున్నాయంట, ఎవరికి ఫుడ్ తినాలనిపిస్తలేదు. నాకు కూడా టూ డేస్ నుంచి ఫీవర్ ఫీవర్ తగ్గింది కానీ ఏం తినాలనిపిస్తలేదు. అందుకోసమే పులుసు కూర, చింతపండు పులుసు కూర అయితే నోటికి రుచి ఉంటుంది, బాగుంటుందని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఆయిల్ కడాయి పెట్టి ఆయిల్ వేడి కాగానే తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేడయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కరివేపాకు ఫ్రెష్గా నూనె అల్లం వేసుకోండి ఫ్రెండ్స్, నోటికి మంచిగా ఉంటుంది, అందుకే ఇప్పుడే నూరిన. పచ్చిమిర్చి ఇవి వేసి బాగా మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి కొంచెం మగ్గగానే ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసుకొని ఫస్ట్ ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం మగ్గేంత వరకు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టేద్దాం. కొంచెం మగ్గుతాయి, మగ్గుంటాయి ఫ్రెండ్స్. తీసేసి శనగపప్పు వేసుకుందాం. నేను కర్రీ చేస్తా అన్న ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టుకున్నా ఫ్రెండ్స్, అట్లయితే టేస్ట్ మంచిగా ఉంటుంది. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు తాలింపులా, కానీ ఇట్లయితే ఇంకొంచెం బాగుంటుందని ఇలా వేసాను. ఈ కొద్దిసేపు మగ్గేంత వరకు కాసేపు మళ్ళీ మనం ఇప్పుడు మూత మూత పెట్టేసుకుందాం. శనగపప్పు బాగా మగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో చింతపండు చింతపండు ఇగో ఇది ఫేస్ ఫ్రెండ్స్. మేము ఎప్పుడు ఇట్లా చేసి పెట్టుకుంటాం. ఇట్లా బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్కి ఎక్కువనే స్టోర్ ఉంటుంది. ఇలా వేసి పసుపు వేసి కాసేపు ఇప్పుడు మనం మూత పెట్టాలి. ఆ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, కొద్దిగా వేడైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా మగ్గింది. ఇప్పుడు మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఫీవర్ ఫీవర్ వచ్చింది, నెక్స్ట్ టూ డేస్ ఏం తినాలి అనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసుకొని తినండి. ఒక ముద్ద ఎక్కువే తింటారు, అలాగే డైజెస్ట్ అయిపోతుంది ఫ్రీగా చింతపండు కాబట్టి. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం వేసుకోండి. వన్ స్పూన్ కారం, కొంచెం కొబ్బరి పొడి వేసి ఇప్పుడు మనం మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఫీవర్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. వైరల్ ఫీవర్స్ అంట, శానిటైజ్ చేసుకోండి హ్యాండ్స్. పిల్లలకు కూడా స్కూల్ నుంచి రాగానే మంచిగా డ్రెస్సెస్ చేంజ్ చేయండి, శానిటైజ్ చేయండి. వాళ్ళని కూడా శానిటైజ్ చేసుకోమని చెప్పండి. వెదర్ చేంజ్ అయింది కాబట్టి అందరికీ ఫీవర్స్ వస్తున్నాయి. మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం చిటికెడు షుగర్ వేసుకోవాలి. ఆ పులుపునంతా ఎన్హాన్స్ చేస్తుంది కర్రీకి, టేస్ట్ బాగుంటుంది. చూద్దాం ఫ్రెండ్స్ అయిందో లేదో.
స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అయింది, ఇంకా బంద్ చేసుకుందాం. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తిందాం. ఫీవర్ వచ్చినప్పుడు ఏం తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని ఒక్కసారి తిని చూడండి. ఫస్ట్ రెండు ముద్దలు ఇవి పడగానే మన నోరు మంచిగా అనిపిస్తుంది. మీరు చూడండి, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసుకొని ఎలా ఉందో చెప్పండి. నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.